ఫ్రెండ్స్ మా సైన్యం మా సైన్యం అంతా వచ్చేసింది, మొత్తం అందరు వచ్చేసారు. గట్టిగా ఫ్రెండ్స్ ఇప్పుడే మేక అయితే తీసుకున్నాం పోతూ. సో ఇరవై ఐదు కేజీల పోతూ. సో మా లేబర్లకు, మా మిల్లర్ మనుషులకు అందరికీ సరిపోతుంది.
అమ్మ నా దోస్తులు.
సో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning, welcome to my channel. So morning six thirty అవుతుంది ఫ్రెండ్స్, ఇప్పుడే గుడికి వచ్చినాం. సో ఎందుకంటే ఈరోజు మా ఇంటి SLAB అయితే పడుతుంది. సో SLAB పడే ముందు సో మా గ్రామ దేవతలకు అట్లనే మా ఊరి ఏమంటారు బుడ్రాయి కాడ కొబ్బరికాయ కొట్టినాక సో SLAB అనేది స్టార్ట్ చేస్తాం ఫ్రెండ్స్.
రా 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 రా.
అన్నా సార్లు రేపిగా
ఇంకొంచెం అటేసారమ్మా.
అన్నా. ఫ్రెండ్స్ మా ఊరికి ఇక్కడే ఇదే బొడ్రాయి. సో ఏ పని స్టార్ట్ చేసినా ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తారు. సో మొన్ననే బొడ్రాయి నిలబెట్టారు లాస్ట్ ఇయర్. సో ఇప్పుడు మా ఇంటి దగ్గర ఉన్న మల్లన్న గుడికి అయితే వచ్చినాం. సో ఇక్కడ కొబ్బరికాయ కొట్టేసి సో ఇక ఇంటికైతే వెళ్తాం ఫ్రెండ్స్. సో హలో ఫ్రెండ్స్, ఈ పైపు మాకు రెయిన్ వాటర్ పోవడానికి. సో తర్వాత మనము స్లాబ్కి పొక్క కొట్టకుండా సో ఇప్పుడు ఒక పైపు అయితే పెట్టుకుంటున్నాం. గట్టిగా అక్కడనే పెట్టేసి అక్కడనే పెట్టేసి ఇగో ఇగో ఆడబెట్టు. అంకుల్కి ఇచ్చేసి అంకుల్కి ఇచ్చేసి అంకుల్కి అన్నా కలిపిరా మాల పైకి పోతున్నా. ఫ్రెండ్స్ ఇప్పుడు కింద మిల్లర్కి పూజ అయిపోయింది. సో ఇప్పుడు పైన మాల వేస్తారు, ఈశాన్యంలో పూజ చేయాలి. సో మా వాళ్ళు అందరు వస్తారు, మా పిల్లలు అందరు పైన ఉన్నారు. ఏ అందరు అయిపోయి అందరు ఎక్కినాక పైకి ఎక్కిరా.
ఏమో మాకు ఎక్కడికి వస్తుందా?
ఎక్కువ వస్తుంది.
ఇది తీసుకో.
ఇగో దానిపైన చారు.
పైకి
అక్కడ భయ్యా.
అక్క దా.
అగరబత్తి లేక.
మమ్మీ ఇగో ఇటు వచ్చి ఇటు కవర్ లోపలికి
రండి మెల్లగా. ఇక్కడ కాదు, మాల్ వస్తుంది, మాల్ వస్తుంది అక్క. थोड़ा माल थोड़ा माल डालो इधर. జరసేపట్లో మా SLAB పైన మాల్ పడుతుంది. అంతా రెడీ చేసారు మొత్తం. సో ఇప్పుడు ఇది పైకి వస్తుంది, మేము పూజ చేస్తాం. ఫ్రెండ్స్ మా సైన్యం మా సైన్యం అంతా వచ్చేసింది, మొత్తం అందరు వచ్చేసారు. మా గ్యాంగ్ మొత్తం ఇదే ఫ్రెండ్స్, మొత్తం మా గ్యాంగ్ అంతా బిల్డింగ్ పైన ఉంది. ఆవిడ పైకి మాట రాగానే ఆడ కొంచెం వేస్తాడు. ఆయేపురి ఇక్కడ దగ్గర వరా దగ్గర వరా
వన్ మంత్ ఏం పట్టదే, ట్వంటీ
ఇరవై రోజుల్లో పడుతుంది ఇంకోటి.
పది ఇరవై మళ్ళీ ఇరవై రెండు నెలలకి కలుద్దాం ఫ్రెండ్స్.
అమ్ములేట్రా
అదే కదా, మా SLAB వేసినప్పుడు నేను ఎక్కలేదు ఎక్కలేదు మేము. అన్ననే కొబ్బరికాయ కొట్టిండు పైన.
ఏ జరూరా పైకి వస్తుందా? పైకి ఆరా ఉప్పరా ఆరా. అరే थोड़ा माल डालना उधर, थोड़ा माल डाले तो जब
వాళ్ళు Mallesh
ఆడేస్తారంట ఫస్ట్
नहीं इधर डालना थोड़ा पहले, थोड़ा भैया एक गंपा में इधर डालो पहले, ईशान्य में डालना थोड़ा, इधर डाल के बाद में उधर डाल जाओ.
గంపను టాపు.
इधर कोना पे कोना पे हाँ हाँ इधर इधर ఇటు కుంకుమ దండం పెట్టుకోండి. ఓకే ఫ్రెండ్స్, మా పూజ అయిపోయింది, ఇక SLAB పడిపోతుంది. ఏ సూర్య చాలు చాలు. ఓకే పోదాం అయ్యా. ఓకే ఫ్రెండ్స్, మేము కిందికి పోతున్నాం. బరువు మా బరువు ఎక్కువ అయిపోయింది ఇక. నడు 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 పట్టుకో నడు. ఏ నడవాలి పిల్లలు అక్కడ. ఏ మెల్లగా దిగేటప్పుడు మా సైన్యం దిగిపోతుంది కిందికి. ఏ బాయ్ చెప్పుకునే వాళ్ళు అందరు.
కంగ్రాచులేషన్స్. దిగి నాడు వచ్చిరానా? జరగండి జరగండి జరగండి, అటెండ్ జరగండి. भैया आप यहाँ पे ही ठहरो, किधर भी नको जाओ.
सूरत को भगाता फिर।
सूरज को ठहराते.
हाँ, फिर मैं सूरत ठहरे तो मैं नहीं ठहरे।
हाँ, कहाँ जाते आप?
या तो सूरत को भी जाना है या तो मैं जाना है।
किधर जाते? यहाँ ही ठहरा आप सूरत. సో హలో ఫ్రెండ్స్, సో ఇప్పుడు అక్కడ SLAB పడుతుంది కదా, సో ఒక చిన్న మేకపోతు తీసుకుంటున్నా. సో ఎందుకంటే మేస్త్రీలకు మిల్లరు వాళ్ళకు సో అట్లా అందరికీ భోజనాలు పెడదామని చెప్పేసి అనుకున్నాం. సో అందుకని చెప్పేసి ఒక మేకపోతు తీసుకోవడానికి అయితే సో మండికి వచ్చినాం. ఫ్రెండ్స్ ఇప్పుడే మేక అయితే తీసుకున్నాం పోతు. సో ఇరవై ఐదు కేజీల పోతు. సో మా లేబర్లకు మా మిల్లర్ మనుషులకు అందరికీ సరిపోతుంది, ఓకేనా? తాడు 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 కావాలి. బారమనే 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 ఎందుకు? ఎవరెవరు వేరు? కావచ్చు. ఇది కట్టు, మెడ కట్టు, మెడ కట్టు. ఇది అయినట్టు ఇక.
నా దోస్తులు అయ్యో దేవుడా, ఇది ఏంది గింత గట్టిగా ఉంది?
గట్టి గట్టి వేయకు, గట్టి వేయకు. వీటికి చాలు. ఓకే. అక్క తాడు తిప్పేసి గేటు పెట్టురి. ఆయన దాటి ఉరికిరా అనుకో పరిశాన్ ఇక. గేటు పెట్టురి, గేటు పెట్టక్క. దీనికి టైట్ కట్టి ఆడ పట్టుకోరా, కొన పట్టుకో, కొన పట్టుకో.
ఏం కాదన్నా.
పెట్టుకోవాలి సెంటర్లో పెట్టు, ఇటు సెంటర్లో పెట్టు.
అది వస్తుంది.
ఒకటే ఫోటో నీతో సెల్ఫీ.
ఒక్క ఫోటో కరేపాకు తెచ్చినా నేను. ఇద్దరు కొంచెం ఇద్దరు.
పాపం గంటల మేము కడుపు నింపుకుంటున్నామే మేకమ్మా.
ఇగో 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 చూడు
ఓ తోకమ్మా, తోక లేదే తెలుసు. ఓ మేకమ్మా.
ఇగో గాది గాది ఏమంటుంది మామి? అన్నీ ఉన్నారు. కట్టేసి మరి ఇక ఏడా గట్టిగా అయిపోయింది ఆడా? ఈరోజు చెప్పేవారు నువ్వా? రసంగానా? అశ్విని
వాళ్ళిద్దరు వాళ్ళిద్దరు
ఎవరిద్దరు? మీ ఇద్దరా?
జస్ట్ ఇట్లా పెట్టు.
అంతే మనకు అక్కడ ఇవ్వాలి మనకు. ఆహా,
అంకుల్ నేను ఏమంటాను తెలుసా? చీకింది తినండి మొత్తం లోపల చేసిందంట.
ఎవరు తినారా మీరు? తినాలే.
చికెన్ తింటా.
ఈ కారు ఇంకో రెండు కారు. అరే కారు కింద పడ్డారు ఒకటి.
అది పడ్డదాగు అది ఏడ కాలు కూడా దొరుకుతలేవు షాపులో.
మంచిగా మంచిగా
ఎలాంటిది అశ
మంచిగా అంతా బొంత బంతుంది. క్లీన్ చేయాలి నీటి. మా బాలమని బోటి ఉండుట స్పెషలిస్ట్,
ఉండుట్లా కడుగుట్లా.
కడుగుట్ల బోటి స్పెషలిస్ట్. సో ఫ్రెండ్స్, ఇక నేను ఇస్రాకులు తీసుకునే షాప్కి వచ్చిన. సో ఈ షాప్ ఎవరిది? షాపు షాప్ వీరదే అంట.
మాదే.
సో పిల్లలు మా సబ్స్క్రైబర్స్ మా ఛానల్ డైలీ చూస్తారంట. ఓకేనా? హాయ్ చెప్పు, నీ పేరేం పేరా?
వర్షిత్. హాయ్. తనుజ. యశస్విని. హర్షిక.
హర్షిక. సబ్స్క్రైబ్ చేసుకోరా మా ఛానల్ని? ఓకేనా? లైక్ కొట్టురి, సరేనా? ఓకేనా? బాయ్.
ఇక పొడి.
Mutton specialist.
అటు ఇటు పెట్టి ఆట కూర వండిపిస్తుండు ఇక.
ఫ్రెండ్స్ ఇది చూడండి ఫ్రెండ్స్, రీల్ తీస్తున్నా అంటే రెడీ అయిపోయారు. రీల్ తీసినా అని చెప్పేసరికి రెడీ అయిపోయారు మంచిగా.
ఒక జోక్ అంట తీస్తుండ్రు నేను గొర్రెడు పాడుగాను తీసేయాలి.
చేత అశ్విని, చేత అశ్విని వేసేయ్.
ఫ్రెండ్స్ ఎప్పుడైనా కర్రీ అయితే నేనే వేస్తా ఇగో ఇట్లా. ఏ dawath అయినా కానీ నేనే వేస్తా ఫ్రెండ్స్. అందుకే టేస్ట్ అవుతుంది ఫ్రెండ్స్.
నీళ్ళు గ్లాస్ నీళ్ళు పోసి పెట్టరా.
గాయత్రి ఏ స్వీటీ కిందికి రండి.
టీటీ పై అరే పైకి ఎవరెక్కిరా? కింది రాడు.
రేపు రేపు
మానసక్క ఏం వేస్తున్నావు? ఏం వేస్తున్నావు? అయ్యో అయ్యో
వేసుకోరు లేదు అందరు. ఈరోజు మటన్ ఫ్రెండ్స్, ఇక మటన్ ఈరోజు ఏమి వండింది, అది మంచిగా వండింది, టేస్ట్ అయితే సూపర్ అయింది, మంచిగా. ఫస్ట్ టైం ఒక యాట అంటే ఒక మేక మొత్తం వండింది. ఇగో మురుగుపోక ఈరోజు మురుగుపోక. ఏం చేస్తారు మీరు? నీళ్ళు పోస్తురా? నీళ్ళు మంచి నిండా నింపి పెట్టుర్రి. టేస్ట్ ఎట్లా చెప్పాలి.
ఇంకా తినలే, తిన్నాక చెప్తాం.